సార్, నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పు మనకి సంచలనంగా మారింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి ఫిరాయించడం విషయంలో చారిత్రాత్మక తీర్పునిచ్చింది. సో మూడు నెలల్లో స్పీకర్ ఎమ్మెల్యేల డిస్క్వాలిఫికేషన్ పిటిషన్పై చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి. సో ఈ తీర్పు తెలంగాణ రాజకీయాల్లో భారీ ప్రకంపనలు సృష్టిస్తోందని చెప్పొచ్చు. మరి ఈ విషయంలో స్పీకర్ ఏం చేయొచ్చు, ఏ రకమైన చర్యలు తీసుకోవచ్చు సార్? అసలు ఏ రకమైన పరిణామాలు ఇప్పుడు తెలంగాణలో సంభవించవచ్చు?
అంటే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, మూడు నెలల్లో దీనిపైన నిర్ణయం తీసుకోవాలి డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ పైన అని. ఇది వాస్తవంగా ఇప్పుడు ఈ case Padi Kaushik Reddy versus State of Telangana and others అనే సైటేషన్తో ఈ కేసులోనే కాదు, గతంలో మణిపూర్ అసెంబ్లీ స్పీకర్కు కేశం మేఘచంద్ర సింగ్ కేసులో కూడా సుప్రీంకోర్టు ఇదే వ్యాఖ్యలు చేసింది. అందువల్ల ఇప్పుడు సుప్రీంకోర్టు మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ అయితే నేను న్యాయ నిపుణులతో చర్చిస్తున్నాను, దానిపైన తదుపరి నిర్ణయం తీసుకుంటాను అన్నాడు. స్పీకర్ ముందు డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, లార్జర్ బెంచ్కి అప్పీల్ చేయడం. ఇప్పుడు ఇది ఇద్దరు సభ్యుల ధర్మాసనం ఈ తీర్పు చెప్పింది. లార్జర్ ఎందుకంటే ఇందులో కాన్స్టిట్యూషనల్ క్వశ్చన్స్ ఇమిడి ఉన్నాయి కనుక, అంటే స్పీకర్కు జ్యుడిషియరీ, స్పీకర్ అంటే లెజిస్లేచర్ చట్టసభలు, జ్యుడిషియరీ న్యాయ వ్యవస్థ, ఈ లెజిస్లేచర్కు జ్యుడిషియరీకి మధ్య సెపరేషన్ ఆఫ్ పవర్స్ ఉంటాయి. భారత రాజ్యాంగంలో మూడు అంగాలు, ఎగ్జిక్యూటివ్ అంటే కార్యనిర్వాహక వర్గం ప్రభుత్వము, చట్టసభలు పార్లమెంటు అసెంబ్లీ, అలాగే జ్యుడిషియరీ. ఈ మూడింటి మధ్య సెపరేషన్ ఆఫ్ పవర్స్ స్పష్టంగా రాజ్యాంగం అధికారాల విభజన చేసింది. ఈ సెపరేషన్ ఆఫ్ పవర్స్ను నైన్టీన్ సెవెంటీ టూ కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు బేసిక్ స్ట్రక్చర్లో భాగంగా కూడా పేర్కొంది. అందువల్ల ఇది కాన్స్టిట్యూషనల్ క్వశ్చన్ ఉంది కనుక స్పీకర్కు సమయాన్ని నిర్దేశిస్తూ మూడు నెలల్లో తీసుకోమని చెప్పారు కదా, ఇది ఎంతవరకు రాజ్యాంగబద్ధము అని లెజిస్లేటివ్ అసెంబ్లీ తరఫున కోర్టుకు సుప్రీంకోర్టు లార్జర్ కాన్స్టిట్యూషనల్ బెంచ్కు రెఫర్ చేయమని అడగచ్చు. ఇప్పుడు మీకు గతంలో గతంలో కూడా కాదు, ఇటీవల గవర్నర్లు, రాష్ట్రపతులు ప్రతిపక్ష పాలిత రాష్ట్ర ప్రభుత్వాల ఆ చట్టసభల్లో ఆమోదించిన బిల్లుల్ని నిరవధికంగా తమ వద్దకు పెండింగ్ ఉంచుకున్నారు. తమిళనాడుకు చెందిన పది బిల్లులు అలాగే ఉంటే సుప్రీంకోర్టు ఇటీవల ఒక హిస్టారిక్ జడ్జిమెంట్ ఇస్తూ ఇలా నిరవధికంగా మీ దగ్గర ఉంచుకునే అధికారం మీకు లేదు, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే వీలైనంత త్వరగా వాటిపైన నిర్ణయం తీసుకోవాలి, నిర్ణయము తీసుకోకుండా ఉండే అధికారం లేదు అని నిర్దిష్ట కాలం చెప్తూ కొన్ని బిల్లులకు వన్ మంత్, కొన్ని బిల్లులకు త్రీ మంత్స్ చెప్తూ మీరు కనుక డిసిషన్ తీసుకోకపోతే వాటిని ఆమోదించినట్టుగానే భావించి ఆ బిల్లులు చట్టాలు అవుతాయని ఒక హిస్టారిక్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ జడ్జిమెంట్ పైన భారత ప్రభుత్వము ప్రెసిడెంట్ ద్వారా ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ అంటారు. ఇలా రాష్ట్రపతికి, గవర్నర్ల, ముఖ్యంగా రాష్ట్రపతికి మీరు ఇలా ఆదేశాలు ఇవ్వవచ్చా అని ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ ఇచ్చింది. దాన్ని సుప్రీంకోర్టు చర్చిస్తుంది, సమీక్షిస్తుంది. అందువల్ల దీనిపై కూడా అలా ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ ఏమో కేంద్ర ప్రభుత్వం అడగాలి, బీజేపీ అడగదు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ల మధ్య సమస్య కనుక, బీజేపీ ఈ తీర్పును ఆహ్వానించింది కనుక కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని కాన్స్టిట్యూషనల్ బెంచ్కి రెఫర్ చేసి ఇలా స్పీకర్కు ఇన్స్ట్రక్షన్లు ఇవ్వచ్చా అనే అంశాన్ని మీరు చూడండి అని అనే అవకాశం లేదు. అందువల్ల ఇక ఆ Telangana assembly speaker supreme court larger బెంచ్కి refer చేసి ఇందులో కాన్స్టిట్యూషనల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి కనుక స్పీకర్కి ఇలా ఇన్స్ట్రక్షన్స్ కోర్టులు ఇవ్వచ్చా అని. అయితే ఇది ఎంత మేరకు సుప్రీంకోర్టులో నిలబడుతుంది అనేది మనం చెప్పలేము. ఒకవేళ స్పీకర్ వెళ్తాడా మొదటి క్వశ్చను, వెళితే సుప్రీంకోర్టు దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది. ఎందుకంటే నిన్న జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు చాలా క్లియర్గా అన్నది, మేము ఏమి ఇంజంక్షన్ అంటే ఆదేశాలు ఇవ్వడం లేదు స్పీకర్కు అని. వాస్తవంగా పిటిషనర్లైన కేటీ రామారావు, పాడి కౌశిక్ రెడ్డి, వివేకానందులు కోరింది ఏంటంటే ఆ డిఫెక్టెడ్ ఎమ్మెల్యే, ఫిరాయింపు ఎమ్మెల్యేల సభ్యత్వాన్ని మీరే కోర్టే రద్దు చేయండి, స్పీకర్కు స్పీకర్ నిర్ణయాలు తీసుకోవడం లేదు కనుక అంటే సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, ఇది మేము ఆదేశాలు ఇవ్వము, మేము స్పీకర్కు నిర్ణయం తీసుకోమని ఆదేశించడం లేదు, స్పీకర్ ఏ నిర్ణయం తీసుకోమని కూడా మేము ఆదేశించడం లేదు. ఎందుకంటే కిహోటో హాలన్ కేసును కోట్ చేస్తూ ఇది యాంటీ డిఫెక్షన్ లాను అప్హోల్డ్ చేస్తూ, యాంటీ డిఫెక్షన్ లా రాజ్యాంగబద్ధమని చెప్తూ ఇచ్చిన మరో historic judgement Kihoto Hollohan. Kihoto Hollohan కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్తూ ఈ లెజిస్లేచర్లోకి కోర్టులు ఎంత మేరకు ఇన్వాల్వ్ కావచ్చు అని, అందులో వెరీ నారో కంపాస్, చాలా పరిమితంగానే ఇన్వాల్వ్ కావచ్చు అని కిహోటో హోలన్ కేసులో చెప్పారు. అదే కిహోటో హోలన్ కేసును కోర్టు చేస్తూ సుప్రీంకోర్టు ఏమన్నదంటే the ratio అంటే స్పీకర్ ప అధికారాల పరిధిలోకి కోర్టులు ఎంత మేరకు రావచ్చు, ఎంత మేరకు రాకపోవచ్చు, ఈ రేషియోను ప్రస్తావిస్తూ ఏమన్నదంటే సాధారణంగా స్పీకర్ పరిధిలోకి కోర్టులు రావు, కానీ ఇది అదే సమయంలో speaker is not completely immune to judicial review, న్యాయ సమీక్షకు పూర్తిగా అతీతం కాదు అని తీర్పు చెప్తూ మేము ఈరోజు నిర్ణయం తీసుకోమని ఆదేశించడం లేదు, ఎక్స్పిడిషియస్ అంటే త్వరగా నిర్ణయం తీసుకోమని మాత్రమే చెప్తున్నాం. ఎందుకు త్వరగా నిర్ణయం తీసుకుంటున్నాం అన్నదానికి కూడా సుప్రీంకోర్టు చాలా పకడ్బందీగా నిర్వచనం ఇచ్చింది. రాజ్యాంగ పదవ schedule fifty second constitutional amendment ద్వారా వచ్చిన Tenth schedule of the constitution anti defection లాలో ఈ అధికారాలు స్పీకర్కి ఇవ్వటానికి కారణం ఏంటి అంటే వీలైనంత త్వరగా వేగంగా ఈ పిటిషన్లు పరిష్కారం అవుతాయి, కోర్టులకు అధికారాలు ఇస్తే ప్రొసీజరల్ డిలేస్ అవుతాయి కనుకనే స్పీకర్కి ఇచ్చారు. అందువల్ల the very objective of the anti defection law నెరవేరడం లేదు కనుక ఆ యాంటీ డిఫెక్షన్ లా ఆబ్జెక్టివ్ను నెరవేర్చండి మాత్రమే మేము కోరుతున్నాము. ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన వివరణ. అంటే చాలా క్రియేటివ్గా చాలా ఇన్ ఇన్సైట్ఫుల్ జడ్జిమెంట్ ఇది. అందువల్ల సెవెంటీ ఫోర్ జడ్జిమెంట్ మొత్తం చదివితే మనకు అర్థమవుతుంది. సో ఆ డెబ్బై నాలుగు పేజీల judgement is very very insightful. Supreme Court possible ఆ పరిస్థితులను కూడా అంచనా వేసి ముందుగానే చెప్పింది, మేమేమీ కొత్తగా ఆదేశాలు ఇవ్వడం లేదు. ఎందుకంటే the political defections has become the evil. If they are not combated there will be it will be undermining the very foundations of democracy అని టెన్త్ షెడ్యూల్ ఇంట్రొడ్యూస్ చేస్తూ ఫిఫ్టీ సెకండ్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ఆబ్జెక్టివ్స్లోనే చెప్పారు. అందువల్ల ఆ రాజ్యాంగ ఆ చట్ట లక్ష్యాలను అనుగుణంగా స్పీకర్ వ్యవహరించాలని మాత్రమే చెప్తున్నాం తప్ప మేమేమి కొత్త ఆదేశాలు ఇవ్వడం లేదని కూడా చెప్పారు. అందువల్ల రేపు సుప్రీంకోర్టుకు స్పీకర్ వెళ్తే సుప్రీంకోర్టు దాన్ని ఎంటర్టైన్ చేస్తుందా? ఒకవేళ ఎంటర్టైన్ చేసినా లార్జర్ కాన్స్టిట్యూషనల్ బెంచ్కు రెఫర్ చేస్తాను, ఎందుకంటే ఇందులో కాన్స్టిట్యూషనల్ క్వశ్చన్స్ ఇమిడి ఉన్నాయి కనుక. కానీ దీనిపైన స్టే ఇచ్చి వెళ్తుందా, స్టే ఇవ్వక వెళ్తుందా? స్టే ఇవ్వకుండా వెళ్ళారనుకోండి ఈ జడ్జిమెంట్ అమల్లోకి వస్తుంది, ఆ కేసు విచారణకు వస్తుంది, పదేళ్ళు పడుతుంది. ఎందుకంటే కాన్స్టిట్యూషనల్ బెంచెస్కు ఉండే కేసులు చాలా దీర్ఘకాలం పడతాయి కనుక ఆ జడ్జిమెంట్ ఓన్లీ ఫ్యూచర్కు ఉపయోగపడుతుంది. అందువల్ల ఇప్పుడున్న సిచ్యువేషన్లో స్పీకరు ఒకటి ఇమీడియట్గా మూడు నెలల్లో తన నిర్ణయం చెప్పచ్చు. ఆ నిర్ణయం ఆయన డిస్క్వాలిఫై చేస్తే ఆరు నెలల్లో ఉప ఎన్నికలు వస్తాయి. డిస్క్వాలిఫై చేయకుండా ఈ కేసులో అది వర్తించదు, ఏ ఏమీ కాదు అని కూడా తీర్పు చెప్పచ్చు. అప్పుడు మళ్ళీ ఖచ్చితంగా కోర్టుకు వెళ్తారు. ఎందుకంటే స్పీకరు నిర్ణయాలలో కోర్టులు ఇల్లీగాలిటీ ఉంటే జోక్యం చేసుకోవచ్చు, ఇర్రెగ్యులారిటీ ఉంటే జోక్యం చేసుకోరాదు. It's a clear case of illegality అవుతుంది ఒకవేళ డిస్క్వాలిఫై చేయకపోతే, కానీ మళ్ళీ కోర్టుకు వెళ్తారు. అందువల్ల ఇప్పుడున్న సిచ్యువేషన్లో స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటాడు అన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. స్పీకరు వెంటనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను అమలు చేసి మూడు నెలల్లో డిస్క్వాలిఫై చేస్తే వెంటనే ఉప ఎన్నికలు, డిస్క్వాలిఫై చేయకపోతే అది మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతుంది. సుప్రీంకోర్టు స్పీకర్ నిర్ణయాన్ని కొట్టివేస్తే అప్పుడు ఉప ఎన్నికలు తప్పవు. ఈలోగా స్పీకర్ దీన్ని దీన్ని రివ్యూ పిటిషన్ వేసి మళ్ళీ లార్జర్ కాన్స్టిట్యూషనల్ బెంచ్కి రెఫర్ చేయమంటే అప్పుడు ఈ జడ్జిమెంట్ పైన స్టే ఇచ్చిపోతారా, స్టే ఇవ్వకుండా పోతారా? అందువల్ల ఇవన్నీ కూడా ఇప్పుడు క్వశ్చన్స్గానే మిగిలి ఉన్నాయి. అందుకే స్పీకర్ ఏం చేస్తాడని. ఇక ఎమ్మెల్యేలు దీన్ని సాగదీసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు సాగదీసే అవకాశం ఉంటుందని సుప్రీంకోర్టే భావించింది. అంటే డిఫెక్టెడ్ ఎమ్మెల్యేస్ తమ సభ్యత్వం పోకుండా కాపాడుకోవటానికి సర్వ అన్ని పద్ధతులు అనుసరిస్తారు కదా. అందువల్ల దాన్ని కూడా రెఫర్ చేస్తూ సుప్రీంకోర్టు ఏమన్నదంటే ఎమ్మెల్యేలు దీన్ని సాగతీసి ప్రయోజనం పొందాలని చూస్తారు, డిలే అయి, అంటే తమ సభ్యత్వం పోకుండా, దీన్ని స్పీకర్ ఎలో చేయకూడదు అని కూడా చెప్తూ, ఒకవేళ అలాంటి ప్రయత్నాలు ఎమ్మెల్యేలు చేస్తే దీని అడ్వర్స్ ఇన్ఫరెన్స్ అంటే మేము ప్రతికూల సంకేతాన్ని తీసుకోవాల్సి ఉంటుంది అని కూడా సుప్రీంకోర్టు చెప్పింది. అందువల్ల ఎమ్మెల్యేలు దీన్ని ప్రొట్రాక్ట్, దీన్ని డిలే చేయలేరు. స్పీకరు ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి. దాన్ని బట్టి తెలంగాణలో పది నియోజకవర్గాల ఉప ఎన్నికలు వస్తాయా రావా? ఎందుకంటే ఈలోగా ఫిరాయించిన ఎమ్మెల్సీలపై కూడా సిమిలర్ డిస్క్వాలిఫికేషన్ కేసు వేయాలని కూడా కేసీఆర్ అన్నట్టు కూడా పేపర్లు వచ్చింది. అయితే ఎమ్మెల్సీలు పెద్ద ఇష్యూ కాదు, ఎందుకంటే అది అసెంబ్లీ ద్వారా ఎన్నికలు కనుక దానికి ఏం పెద్ద ప్రమాదం ఉండదు. కానీ ఎమ్మెల్యేలు మాత్రం ఉప ఎన్నికలు వస్తాయా రావా అనేది స్పీకర్ ఏం చేస్తాడు, దానికి కోర్టులు ఎలా స్పందిస్తాయి, స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటాడు, ఆ నిర్ణయం పైన తర్వాత పిటిషనర్లు బీఆర్ఎస్ నాయకులు ఎటువై మళ్ళీ కోర్టుకు వెళ్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయి అన్న దానిపైన ఇదంతా ఆధారపడి ఉంటుంది.
ఇక సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైన తీర్పు చెప్పింది అని చెప్పొచ్చు. మూడు నెలల్లో ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోండి అని చెప్పి సూచించింది. అయితే ఈ డైరెక్షన్స్ చూస్తుంటే ఉప ఎన్నికలు వస్తాయి అన్న వాతావరణం కనిపిస్తుంది. అలాగే అన్ని పార్టీలు కూడా ఈ తీర్పును స్వాగతిస్తున్నాయి. అంతేకాదు ఇది తమ విజయం, ఇది ప్రత్యర్థుల ఓటమి అని కూడా చెప్తున్నాయి. సో ఈ నేపథ్యంలో అసలు ఏ పార్టీకి ఉప ఎన్నికలే వస్తే గనక ఇది ఛాలెంజ్ అవబోతోంది, ఏ పార్టీకి ఇది ఆపర్చునిటీగా ఉండబోతోంది, ఉప ఎన్నిక కనుక వచ్చిందనుకోండి ఏ రకమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి సార్?
మీరు అడిగిన క్వశ్చన్లో జ్యోతి గారు రెండు పాయింట్స్. ఒకటి, అన్ని పార్టీలు క్లెయిమ్ చేసుకుంటాయి, రాజకీయ పార్టీలు అలాగే ఉంటాయి, కింద పడ్డా మీద పడ్డా మేమే గెలిచామని చెప్తారు. ఇందులో ఇది బీఆర్ఎస్ నాయకులు కేటీ రామారావు అండ్ అదర్స్ వేసిన కేసు, పాడి కౌశిక్ రెడ్డి, వివేకానంద్. ఈ కేసుల్లో వారు యాక్చువల్గా స్పీకర్ కూడా మీరు పంపకండి, కోర్టే ఎమ్మెల్యేస్ని డిస్క్వాలిఫై చెయ్యండి అని అడిగారు. దానికి కోర్టు ఒప్పుకోక స్పీకరే నిర్ణయం తీసుకుంటాడు అని చెప్పారు. అందువల్ల ఇది మా విజయం అని కాంగ్రెస్ అంటుంది. అంటే బీఆర్ఎస్ అడిగింది సాధ్యం కాలే కదా, బీఆర్ఎస్ అయితే అసలు స్పీకర్కే పంపకూడదు, కోర్టులే నిర్ణయం తీసుకోవాలి అని అన్నది కనుక, అది ఆ కోర్టు అందుకు అంగీకరించలేదు కనుక ఇది మా విజయం అని కాంగ్రెస్ అంటుంది. కానీ క్లియర్గా స్పీకరు దీన్ని అసెంబ్లీ అయి టర్మ్ అయ్యేదాకా అలాగే ఈ డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ల పైన, అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు మారిన ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించి వాళ్ళ శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయండి అన్న పిటిషన్ల పైన అసెంబ్లీ టర్మ్ అయ్యేదాకా అలాగే కూర్చొని ఉంటున్నారు కదా. ఇది operation successful but patient died అవుతుంది. అందువల్ల మీరు మూడు నెలల్లోనే నిర్ణయం తీసుకోవాలి అని చెప్పారు కనుక స్పీకర్ అధికారాలు స్పీకరు నిరవధికంగా వాయిదా వేసి అధికార పార్టీ ప్రయోజనాలకు కాపాడే ప్రయత్నాన్ని సుప్రీంకోర్టు అడ్డుకుంది. అందువల్ల ఇది మా విజయం అని బీఆర్ఎస్ అంటుంది. బీజేపీ నాయకుడు మహేశ్వర్ రెడ్డి కూడా వన్ ఆఫ్ the పిటిషన్లు కూడా వేసిన వాళ్ళు ఉన్నాడు. అందువల్ల అది బీజేపీ కూడా అదే కోరుకుంది కనుక, ఎందుకంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్కు ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై అయితే మంచిదని బీజేపీ కూడా కోరుకుంది కనుక మా విజయం అని బీజేపీ అంటుంది. కానీ ఇది క్లియర్గా అధికార కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వచ్చిన తీర్పే. ఒక్క అంశము, వెరీ నారో అంశం ఏంటంటే స్పీకర్ నిర్ణయం తీసుకోకుండా మీరే సుప్రీంకోర్టే సభ్యత్వాన్ని రద్దు చేయమని అడిగితే సుప్రీంకోర్టు ఒప్పుకోలే. అది కూడా బీఆర్ఎస్ నాయకులు తెలియక అడిగింది కాదు, అడిగుంటారు తప్ప వాళ్ళకు కూడా తెలుసు ఇదేమి కోర్టు ఎట్లా సభ్యత్వాలు రద్దు చేస్తుంది, అది అయ్యే పనే కాదు, అందరికీ తెలుసు. కానీ వాళ్ళు ఆశించింది సాధ్యమైంది కదా. ఇప్పుడు బీఆర్ఎస్ కోరుకున్నదే జరిగింది. ఎందుకంటే వీళ్ళని స్పీకర్ నిర్ణయం తీసుకుంటలేడు, స్పీకర్ను నిర్ణయం తీసుకునేలా చేయాలి. అయితే ఇల్లలకగానే పండుగ అవుతుందా అనే తెలుగులో సామెత ఉంది. సో అందువల్ల ఈ తీర్పుతోనే బీఆర్ఎస్ ఆశించిన ఉప ఎన్నికలు వస్తాయా, బీఆర్ఎస్ ఆశించినట్లు తమ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి మారిన ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై అవుతారా, ఇప్పుడే మనం చెప్పలేం. ఎందుకంటే అది స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటాడు మూడు నెలల్లో, ఆ నిర్ణయాన్ని మళ్ళీ సుప్రీంకోర్టులో సవాల్ చేస్తే ఏం జరుగుతుంది, అసలు మూడు నెలల్లో నిర్ణయం తీసుకోమని ఇచ్చిన ఇన్స్ట్రక్షన్లనే సవాల్ చేస్తారా, అప్పుడు సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుంది అనేది మనం ఇప్పుడే స్పెక్యులేట్ చేయలేము. అందువల్ల ఇళ్ళకనే పండుగ కాదు అనొచ్చు తప్ప బీఆర్ఎస్ వారు క్లియర్ విక్టరీ సాధించినట్టు, ఇందులో డిస్ప్యూట్ ఏమీ లేదు. అయితే బీఆర్ఎస్కు ఈ విషయంలో నైతిక అర్హత ఉందా, does it have a moral right అంటే లేదు, అందులో అనుమానం లేదు. ఎందుకంటే కేసీఆర్ రెండు వేల పద పద్నాలుగులో అధికారంలోకి వచ్చాక, పద్దెనిమిదిలో వచ్చాక రిపీటెడ్గా చేసిన పని ఇదే కదా. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, టీడీపీ ఎమ్మెల్యేలను తీసుకున్నాడు, వాళ్ళ మంత్రులను చేశాడు. ఇప్పుడు సండ్ర వెంకట వీరయ్య, సబితా ఇంద్రారెడ్డి వీళ్ళందరూ ఎట్లా ఎమ్మెల్యేలు మంత్రులు అయ్యారు? వాళ్ళు ఏమన్నా బీఆర్ఎస్ తరఫున గెలిచారా? సో అందువల్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే వాళ్ళు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, టీడీపీ ఎమ్మెల్యేలను తన పార్టీలో కలుపుకున్నాడు కేసీఆర్. అయితే బీఆర్ఎస్ వాదన ఏంటంటే వాళ్ళు మెర్జర్ అయ్యారు టూ థర్డ్స్ అని. అది that is another interpretation. నిజంగా మెర్జర్ అనే నిబంధన న్యాయమా కాదా సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. నాలాంటి వాళ్ళ అభిప్రాయం that is wrong interpretation the constitution. అందువల్ల పొలిటికల్గా చూస్తుంటే టెక్నికాలిటీస్ ఎలా ఉన్నా బీఆర్ఎస్ కూడా అనెథికల్ పాలిటిక్స్ నడిపింది. అందువల్ల ఇవాళ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తీసుకునే అనెథికల్ పాలిటిక్స్ను ప్రశ్నించే హక్కు, నైతిక హక్కు బీఆర్ఎస్కి లేదు. ఆ మాటకైతే ఏ పార్టీకి లేదు, బీజేపీకి కూడా లేదు. ఎందుకంటే బీజేపీకి కూడా దేశమంతా ఇదే పనిచేసింది. మహారాష్ట్రలో, కర్ణాటకలో, అయితే మేము మధ్యప్రదేశ్లో అయితే ఉప ఎన్నికలకు వెళ్ళాం కదా అని బీజేపీ అంటుంది. కానీ ఉప ఎన్నికలు అన్ని సందర్భాల్లో వెళ్ళలేదు. మీకు రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ ఎంపీలు నలుగురు, సుజనా చౌదరి, టీజీ వెంకటేష్, గరికపాటి మోహన్ రావు, సీఎం రమేష్లు బీజేపీలో చేరినప్పుడు ఏం వాళ్ళు రిజైన్ చేసి ఉప ఎన్నికలకు వెళ్ళారా? వెళ్ళలేదు కదా. అందువల్ల బీజేపీకి హక్కు లేదు. ఇందులో తలా పిడికడు తిలా పాపం తలా పిడికడు అంటాడు చూడండి, తప్పు చేయని వాడు ఏ పార్టీ లేదు. అందువల్ల ఇది ఎట్టి పరిస్థితుల్లో. ఇక మీరు అడిగిన నెక్స్ట్ క్వశ్చన్, ఎవరికి ఛాలెంజ్, ఎవరికి ఆపర్చునిటీ? సో ఒక రకంగా అన్ని పార్టీలకు ఇది ఆపర్చునిటీ, అన్ని పార్టీలకు ఛాలెంజ్. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క పార్టీ చూద్దాం. బీఆర్ఎస్ వీళ్ళు గెలిచింది బీఆర్ఎస్ తరఫున, అందువల్ల ఇప్పుడు ఈ పది ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు మారారు. బీఆర్ఎస్ మళ్ళీ ఈ పది కే సీట్లలో గెలుస్తుందా? పది సీట్లలో గెలవకపోతే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మీరు పది గెలిచారు, ఇంకా ఇప్పుడు ఏడే గెలిచారు, మూడే గెలిచారు, ఆరే గెలిచారు, అంటే బీఆర్ఎస్ బలం ఇంకా తగ్గింది అని వాదన చేస్తానికి కాంగ్రెస్కి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ రకంగా చూసినప్పుడు అది బీఆర్ఎస్కు ఛాలెంజ్. బీఆర్ఎస్కు ఆపర్చునిటీ ఏంటంటే ఈ పదిలో ఎన్ని గెలిచినా చూడు కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయిస్తే ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు అని చెప్పడానికి అవకాశం ఉంటుంది కనుక ఆపర్చునిటీ. అందువల్ల బీఆర్ఎస్కి ఇది ఛాలెంజ్, ఇది ఆపర్చునిటీ. అంటే తన నుంచి తమ పార్టీ నుంచి వెళ్ళిపోయిన ఎమ్మెల్యేలని ప్రజా కోర్టులో శిక్షించి మేము గెలిచామని చెప్పుకోవడానికి ఆపర్చునిటీ. కానీ ఆ పది సీట్లు రెండు వేల ఇరవై మూడులో గెలిచారు కనుక ఇరవై ఐదులో ఉప ఎన్నికలు వస్తే గెలవకపోతే బలం తగ్గ తగ్గిందనే ఆ వాదన వస్తుంది కనుక ఛాలెంజ్. ఇక కాంగ్రెస్ పార్టీకి చూస్తే ఈ పదికి పది బీజేపీ బీఆర్ఎస్ సీట్లు, ఇవేవి కాంగ్రెస్ సిట్టింగ్ సీట్లు కావు. టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇక్కడ ఓడిపోయింది. కాంగ్రెస్కు హైదరాబాద్ నగరంలో ఒక్క ఎమ్మెల్యే లేడు. మల్రెడ్డి రంగారెడ్డి హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నాడు, అంటే హైదరాబాద్ పరిఫరీలో ఉన్నాడు. సో అందువల్ల బీజేపీ కాంగ్రెస్కి ఏంటంటే అర్జెంటుగా హైదరాబాద్లో ఒక ఎమ్మెల్యే గెలిపించుకొని ఆ ఎమ్మెల్యేకు మంత్రి పదవి కూడా ఇవ్వాలి. ఎందుకంటే హైదరాబాద్ నుంచి మంత్రి వర్గంలో రిప్రజెంటేషన్ లేదు. హైదరాబాద్ పెరిఫరీలో ఉన్న మల్రెడ్డి రంగారెడ్డికి ఇవ్వాలంటే ఇప్పటికే రెడ్లు ఎక్కువయ్యారు. సో అందువల్ల ఈ గందరగోళం ఉంది కనుక ఈ పదిలో ఎవరు గెలిచినా మినిస్టర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు పది ప్లస్ పది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎలాగో ఉంది, ఈ పదకొండు ఎన్నికల్లో ఒకటి గెలిచినా, రెండు గెలిచినా, మూడు గెలిచినా అది అడిషనే. ఎందుకంటే ఇవేవి కాంగ్రెస్ సీట్లు కావు కనుక తమకు ఒక ఆపర్చునిటీ ఈ ఉప ఎన్నికల్లో ఏమైనా గెలుచుకుంటే హైదరాబాద్లో కూడా మాకు బలం ఉంది అని చెప్పుకోవటానికి, ఎందుకంటే ఈ ఎమ్మెల్యేల్లో ఒక సిగ్నిఫికెంట్ నెంబర్ హైదరాబాద్ చెందినవారు కనుక. సో ఇక మీకు తెలంగాణ మొత్తంలో కూడా ఒక పది సీట్లు, ఇవేవి కాంగ్రెస్ సీట్లు కావు, ఇవన్నీ బీఆర్ఎస్ సీట్లు. ఇందులో ఏవి గెలిచినా తమకు అడిషనల్గా ఉపయోగపడేది. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఉప ఎన్నిక వస్తే కాంగ్రెస్ గెలిచింది, ట్వంటీ త్రీ అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడ బీఆర్ఎస్ గెలిచింది, కానీ ఉప ఎన్నిక వస్తే కాంగ్రెస్ గెలిచింది. ఆ మేర కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అయింది. అందులో జిహెచ్ఎంసీ ఎన్నికలకు ముందు కనుక ఇంకా ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ఆ రకంగా ఇది ఆపర్చునిటీ. ఛాలెంజ్ ఏంటి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పది మంది కాంగ్రెస్లో చేరితే గెలవలేదు అన్న సమస్య కూడా వస్తుంది. మీకు మునుగోడులో జరిగింది ఇదే. రాజు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ నాయకుడిగా, కాంగ్రెస్ అభ్యర్థిగా టూ థౌజండ్ ఎయిటీన్లో గెలిచాడు. తర్వాత ఉప ఎన్నిక వస్తే బీజేపీలో చేరడం వల్ల ఉప ఎన్నిక వచ్చింది, కానీ బీజేపీ అభ్యర్థిగా ఓడిపోయి మధ్యలో బీఆర్ఎస్ గెలిచాడు. సో అందువల్ల ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి తమ పార్టీలోకి చేర్చుకున్న ఎమ్మెల్యేలు గెలిపించుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పైన ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఓడిపోతే అదొక పెద్ద ఛాలెంజ్. అందువల్ల కాంగ్రెస్కు ఛాలెంజ్, ఆపర్చునిటీ. ఇక బీజేపీకి బీజేపీకి ఫస్ట్ ఆపర్చునిటీ. ఎందుకంటే ఈ ఈ పది సీట్లలో ఉప ఎన్నికలు రావడానికి తమకేం ప్రమేయం లేదు, అది కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య గోలా. ఇందులో ఏమి గెలిచినా తమకు లాభమే బీజేపీకి. బీజేపీకి ఏదైనా అడిషనల్ బెనిఫిటే. కానీ పదిట్లో ఒక్కటి కూడా గెలవలేదు అనుకుందాం, లేదా ఒకటో రెండో గెలిచారనుకుందాం. బీజేపీ ఇప్పటిదాకా చెప్పుకుంటున్నది టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో మేమే పవర్లోకి వస్తాం, ఇక కాంగ్రెస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ చచ్చిపోయింది, అంతా బీజేపీదే భవిష్యత్తు అని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ గెలిస్తే, ఓడితే ఆ అవకాశం కోల్పోతారు. ఎందుకంటే దుబ్బాక హుజూరాబాద్లో గెలిచాక సిమిలర్ నరేటివ్ బీజేపీ బిల్డ్ చేసింది. అందువల్ల ఈ ఉప ఎన్నికల్లో కూడా ఏమైనా విజయాలు సాధిస్తే ట్వంటీ ఎయిట్లో మేమే ప్రత్యామ్నాయం చెప్పుకోవడానికి ఉంటుంది. లేదు ఇక్కడ గెలవలేదనుకోండి బీజేపీ, కాంగ్రెస్ గెలిచినా బీఆర్ఎస్ గెలిచినా పోటీ రాష్ట్ర రాజకీయాల్లో ఆ రెండు పార్టీల మధ్యలోనే ఉంటుంది, బీజేపీకి ప్రమేయం లేదు అనే ఇండికేషన్ కూడా వస్తుంది. అందువల్ల విచిత్రం ఏంటంటే ఈ ఉప ఎన్నికలంటూ వస్తే, ఉప ఎన్నికలు వస్తాయని నేను ఇప్పటికిప్పుడు రూఢిగా చెప్పలేం, కానీ ఉప ఎన్నికలంటూ వస్తే మూడు పార్టీలకు ఛాలెంజ్, మూడు పార్టీలకు ఆపర్చునిటీ.